అభంశుభం తెలియని పిల్లవాడు, తల్లిదండ్రులతో హాయిగా గడపాల్సిన వయసు, తోటి పిల్లలతో సరదాగా ఆడుకోవాల్సిన వేళ మార్చురీలో శవంలా ఉన్నాడు. అసలేం జరిగింది? ఇంతటి ఘోరానికి కారణమెవరు? ఆ పిల్లాడి తల్లిదండ్రులు ఎవరు? పసివాడి ప్రాణం పోవడానికి కారణాలేంటి? ఈ కథనంలో తెలుసుకుందాం.
మెదక్ మండలం తిమ్మక్కపల్లి తండాకు చెందిన అమీనాకు పెద్దబాయి తండాకు చెందిన బడావత్ భాస్కర్కు 6 ఏళ్ల కిందట వివాహమైంది. వీరికి శ్రీకుమార్, లక్కీ పేరుతో ఇద్దరు కుమారులు ఉన్నారు. సంతోషంగా సాగుతున్న వీరి సంసారంలో అనుమానం చిచ్చు రేపింది. పెళ్లైన కొన్నేళ్లపాటు బాగానే ఉన్న భాస్కర్ ఆ తర్వాత భార్యపై అనుమానం పెంచుకున్నాడు. ఏం చేసినా గొడవ పెట్టుకునేవాడు. భార్య అమీనాను భాస్కర్ వేధిస్తుండటంతో ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ నెల 19న భాస్కర్ తన భార్యను కొట్టాడు. భర్త పెట్టే ఇబ్బందులను భరించలేకపోయిన ఆమె తన తండ్రికి విషయం చేరవేసింది. హుటాహుటినా కుమార్తె దగ్గరకు వచ్చిన అమీనా తండ్రి పిల్లలను భాస్కర్ వద్ద వదిలేసి అమీనాను మెదక్ ఏరియా ఆసుపత్రిలో తీసుకెళ్లి చికిత్స చేయించాడు. అనంతరం సొంత గ్రామానికి తీసుకువెళ్లాడు. భార్య కాపురానికి రావడం లేదని భాస్కర్ అసహనానికి గురయ్యాడు. ఈ క్రమంలో చిన్న కుమారుడు లక్కీ తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. బాలుణ్ణి మెదక్ ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన వైద్యులు అప్పటికే చనిపోయినట్లు వెల్లడించారు. భాస్కర్ బంధువుల ద్వారా విషయం తెలుసుకున్న అమీనా ఆసుపత్రి వద్దకు వచ్చి బోరున విలపించింది. తన కుమారుణ్ణి భర్త, అత్తమామలు చంపేశారని ఆవేదన వ్యక్తం చేసింది.
మా మామయ్య కూడా నా మాట విను, నా మాట వింటే నీకు కమ్మలు ఇప్పిస్తా అని అన్నాడు. నేను వినలేదు. అయితే మా భర్తకు వీళ్ళకి వాళ్ళకి చూస్తుంది, నీ పెళ్ళం వీళ్ళ వాళ్ళకి చూస్తుంది అట్లా అని చెప్పిండు. నా కొడుకుకి మొత్తం మా మామయ్యని చెప్పి చంపించిండు. నువ్వు జైలుకి పోతే నేను బయటికి వీళ్ళ వాళ్ళ పైసలు అడిగి నిన్ను తెప్పించుకొస్తా బయటికి అట్లా అని మా ఆయన తోని తెప్పించిండు సారు. నా కొడుకు చిన్న నుంచి పెద్ద చేసిన సార్, నా బతుకు ఆగం చేసారు సార్. నేను ఎట్లా చెప్పాలి? నా కొడుకు పండుకుండు సార్ ఆడ. ఎట్లా పసిగుడ్డు ఎట్లా చంపిర్రు, ఎట్లా ప్రాణం అయిందో.
బాలుడి మెడపై గాయం ఉండడం చూసి అనుమానించిన పోలీసులు భాస్కర్ను అదుపులోకి తీసుకుని విచారించగా భార్యపైన అనుమానంతో తానే కుమారుడిని హత్య చేసినట్టు ఒప్పుకున్నాడు.
6 years back marriage అయింది. అయిన తర్వాత ఇద్దరికి ఒక ఇద్దరు చిల్డ్రన్ ఉన్నారు. ఒకరు 4 years, ఇంకొకరు 2 years lucky అని. ఇద్దరు కొంతకాలం నుంచి ఇద్దరి భార్యాభర్తల మధ్య గొడవ నడుస్తుంది. ఆమెను అనుమానిస్తూ భార్య అనుమానిస్తూ గొడవ పెట్టుకున్నాడు. అదే క్రమంలో ఈ నెల 20 తారీఖు ఆమె గొడవ పెట్టుకుని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆ క్రమంలో ఇంటి వద్ద పిల్లలు, తండ్రి ఉన్నాడు. సో ఆమె వెళ్ళిపోయిన కోపంతో మనసులో పెట్టుకొని అలాగే అనుమానంతో 2.5 ఏళ్ళ బాబు, వాళ్ళ లక్కీ అయిన బాబుని తండ్రి గొంతు నుండి చంపడం జరిగింది. దానికి ఒక స్వెటర్ తీసుకొచ్చి స్వెటర్ తోటి చుట్టూ బిగించి చంపడం జరిగింది. చంపి న్యాచురల్ చనిపోయాడని చెప్పి మనకు కంప్లైంట్ చేశారు. సో మన పోస్ట్ మార్టంలో అది హత్య అని తెలిసింది. దాని మెడకున్న గుర్తులు బట్టి మనం గుర్తించడం జరిగింది. దాంతోపాటు అతని ఇంటరాగేషన్లో మాకు ఒప్పుకున్నాడు, తానే చంపారని, భార్య మీద అనుమానంతో చంపాడని చెప్పాడు.
భాస్కర్పై కేసు నమోదు చేసి అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. అనుమానం పెనుభూతమైంది. ఫలితంగా కన్న కుమారుడినే హత్య చేసే పరిస్థితికి తీసుకొచ్చింది.